Hi friends, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్ కావాలని, అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. వీడియోకి అయితే వెళ్తామా? ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఆయిల్ can మనం ఎంత కడిగినా కూడా జిడ్డుగా ఉండిపోతుందని ఆయిల్ can అయితే క్లీనింగ్ అయితే చూస్తాం రండి. చూడండి ఎలా ఉందో, ఎక్కువగా జిడ్డుగా ఉంది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇడ్లీకి చూస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత ఒక లెమన్ కట్ చేసి ఒక హాఫ్ లెమన్ గుజ్జు ఉంటే చాలు. వంట సోడా లెమన్ గుజ్జు ఉంటే చాలు. తర్వాత ఇలా కలిపిన తర్వాత లెమన్ తొక్కు ఉంటుందని ఇలా ఆయిల్ క్యాన్కి అప్లై చేసుకొని లెమన్ తొక్కుతో ఇలా అప్లై చేసుకోండి. ఇలా అయితే లెమన్ తొక్కుతోనే రుద్దుకోవాలి. ఎంత జిడ్డు పట్టినా ఆయిల్ can కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఒక 5 నిమిషాలు అలానే వదలండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత విమ్ జెల్ తీసుకున్నాను కొంచెంగా. విమ్ జెల్ ఉంటే తీసుకోండి, లేకపోతే విమ్ సోప్ ఉంటే తీసుకోండి. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ can ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. చూడండి ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 2 అయితే చూస్తాం. మునక్కాయలు అయితే మనం ఒక్కొక్కసారి అయితే ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని మునక్కాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత అయితే ఒక చాక తీసుకోండి. చాక తీసుకున్న తర్వాత ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నాను అయితే ఇలా చిన్న చిన్న పీసుల్లాగా మీడియంగా కట్ చేసుకోండి. దీంట్లో అయితే నారు ఉంటుంది చూడండి, ఈ పీచులు ఉంటుందని ఆ పీచులు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పటికి సాంబార్ వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది, పని కూడా తొందరగా అయిపోతుంది చూడండి. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి నేను ఎలా చూపిస్తున్నానో ఈ పీచులు సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా అయితే క్లీన్ చేసుకోండి. తర్వాత అయితే ఒక బాక్స్ తీసుకోండి. తర్వాత న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అదైనా అడుగు బాగానే వేసుకొని ఇప్పుడు మునక్కాయలు అయితే వేసుకోండి. ఇలా చేయండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు పైన అయితే న్యూస్ పేపర్ కొంచెంగా వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇలా అయితే చేయండి, ఒక 10-20 రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది మునక్కాయలు అయితే. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 3, మీ గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదా? ఇలా ఒక్కసారి అయితే క్లీన్ చేసి చూడండి. చూడండి మా గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదు. ఆ గ్యాస్ బర్నర్ చూడండి నల్లగా అయిపోయింది. చూడండి ఎలా ఉందో చేతిలో. ఇలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీ గ్యాస్ అయితే రిపేరే రాదు. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి.
ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత నిమ్ముప్పు అన్ని దుకాణాలను ఉంటుంది. 100 గ్రామ్ అయితే 40 రూపీస్. చూడండి, అన్ని దుకాణాలను ఉంటుంది. ఇదైతే నిమ్ముప్పు అయితే ఒక స్పూన్ తీసుకోండి. నిమ్ముప్పు లేకపోతే లెమన్ అయితే ఎక్కువగా 1-2 లెమన్ తీసుకోండి. ఇప్పుడు నిమ్ముప్పు తీసుకున్నాను. నిమ్ముప్పు తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు అయితే 1 టంబ్లర్ అయితే పోసుకోండి, వేడిగా ఉండాలి. ఇప్పుడు నిమ్ముప్పు వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకున్నాను. లెమన్ డ్రాప్ అయితే ఇప్పుడు వేసుకున్నాను. తర్వాత ఇడ్లీ పిసేస్తాం దాన్ని వంట సోడా, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. చూడండి ఎలా నురుగొస్తుందో. లెమను, వంట సోడా, నిమ్ముప్పు వేసుకున్నాం దాన్ని ఈ మూడు బాగా ఒక స్పూన్లో కలపండి. తర్వాత బర్నర్లు అయితే ఇది వేసుకోండి. 1 అవర్ అయినా ఒక 3 అవర్స్ అయినా ఇలానే పెట్టండి. నేనైతే 3 అవర్స్ పెట్టుకున్నాను. ఇలా ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. 3 అవర్స్ పెట్టుకున్నారు, మీరు 1 అవర్ అని కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే 3 అవర్స్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది. మన చేతికి ఏ శ్రమ లేకుండా చూడండి, రుద్దే అవసరం లేకుండా గ్యాస్ బర్నర్ ఇలా క్లీన్ అయింది. చూడండి, ఇలా అయితే తిప్పుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఇలా అయిన తర్వాత ప్లేట్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయ్యా చూడండి. 3 అవర్స్ పెట్టుకున్నాను. తర్వాత ఒక 5 నిమిషాలు పెట్టాను చూడండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మనము చేతిలో బ్రష్ పెట్టకుండా ఎంత బాగా అయితే క్లీన్ అయింది. నిమ్ముప్పు, లెమను, బేకింగ్ సోడా పెట్టం వేసుకున్నాం దాన్ని. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. బర్నర్కు కోల్గేట్ పేస్ట్ వేసి చూడండి, మీరే షాక్ అవుతారు. ఇప్పుడు కోల్గేట్ మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. ఏదైనా ఒక పాత బ్రష్ ఉంటుందని ఆ బ్రష్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి, ఇంకా ఉంటుందని ఇలా అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుందో చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇలా అయితే రుద్దుకున్నాను చూడండి, నా చేతులు ఎలా ఉందో. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. వాటర్లో అయితే కడుక్కున్నాను. ఇప్పుడు చూడండి, వాటర్లో కడుక్కున్న తర్వాత అయితే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మనమైతే నెలకు ఒకసారి అయితే బర్నర్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు గ్యాస్ అయితే మంట అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక ప్లేట్లు అయితే పెట్టుకోండి. వాటర్లో కడిగిన తర్వాత ఇప్పుడు విమ్ జెల్ తీసుకున్నాను. విమ్ జెల్ ఉంటే తీసుకోండి, విమ్ సోప్ ఉంటే తీసుకోండి. ఇప్పుడైతే విమ్ జెల్ అయితే తీసుకున్నాను. కొంచెంగా విమ్ జెల్ అయితే గ్యాస్ బర్నర్ పైన అప్లై చేసి చూడండి. ఇప్పుడు విమ్ జెల్ కొంచెం తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకుని రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే విమ్ జెల్ ఇప్పుడైతే ఒక క్లాత్ తీసి తుడుచుకోండి. ఇలా ఒక్కసారి నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి. మీ గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదా, నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. గ్యాస్ బర్నర్ అయితే చాలా బాగా అయితే మంట వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుంది చూడండి గ్యాస్ బర్నర్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదు చూడండి. ఇప్పుడైతే బర్నర్ అయితే వేసుకున్నాను, అంటించుకున్నాను చూడండి ఎంత బాగా అయితే మండుతుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రా.
ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. బెండకాయలు అయితే మనం బెండకాయలు కర్రీ చేసుకుంటాం, ఫ్రై చేసుకుంటాం. అప్పుడైతే ఇలా కట్ చేసినప్పుడు జిగురు ఎక్కువగా ఉంటుందని ఈ జిగురు పోవాలైతే ఇలా చేయండి. చూడండి ఎక్కువగా జిగురుగా ఉంది. చాకులో చూడండి ఎలా ఉందో, బంక బంకలాగా ఉంది, ఎక్కువగా జిగురు ఉందని. ఇప్పుడు ఒక లెమన్ అయితే హాఫ్ లెమన్ కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి, జిగురు అయితే వెళ్ళిపోతుంది చూడండి. ఇలా లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత బెండకాయలు బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత చూడండి ఇలా ఒక నిమిషం పాటు అయితే బెండకాయలు బాగా కలపండి. చాకులో కూడా ఎక్కువగా ఉందని లెమన్ తొక్కుతో అయితే ఇలా క్లీన్ చేసుకోండి చాకులో. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత బెండకాయలు వేసుకొని ఫ్రై చేసి చూడండి, జిగురే లేకుండా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల పాటు అయితే బెండకాయలు అయితే ఫ్రై చేసుకోండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, జిగురే లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, like and subscribe. Thank you friends. మరో వీడియోలో కలుస్తామా? బాయ్.